ఆ బాబు ఏడో తరగతి చదువుతున్నాడు. ఆ బాబు ఇలాగన్నా, డాడీ రేపు నా పుట్టినరోజు డాడీ, ఐదు వందల రూపాయలు ఇవ్వా, బొమ్మల కొట్టుకు వెళ్ళి ఫ్యాన్సీ షాప్కి వెళ్ళి ఒక బొమ్మ కొనుక్కుంటా. డాడీ అన్నాడు, నేను కూడా వస్తాను రా. నో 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 డాడీ, ఈ పుట్టినరోజు విష్ డాడీ, నాకు ఐదు వందల రూపాయలు ఇవ్వా. అందువలన డాడీ ఐదు వందల రూపాయలు ఇచ్చాడు. ఆ ఐదు వందల రూపాయలు తీసుకుని బొమ్మల కొట్టుకు వెళ్ళాడు. బొమ్మల కొట్టుకు వెళ్ళి అనేక బొమ్మలను చూశాడు. అనేక బొమ్మలను చూసి షోకేసులో ఒక బొమ్మ కనబడింది. ఆ బొమ్మ కనబడగానే ఆ సేల్స్ మ్యాన్తో అన్నాడు, నాకు ఈ బొమ్మ కావాలి అనగానే సేల్స్ మ్యాన్ అన్నాడు, ఈ బొమ్మ ఎలాంటిదో అటువంటిదే ఇక్కడ ఉంచారయ్యా ఈ బొమ్మ, ఆ బొమ్మ తీసుకోవద్దు, ఈ బొమ్మ తీసుకో అంటే వెంటనే ఈ బాబు అన్నాడు, ఏడో తరగతి చదివే బాబు అన్నాడు, ఎందుకని ఆ బొమ్మ వద్దంటున్నారు, ఈ బొమ్మే తీసుకోమంటున్నారు? ఆ బొమ్మ షోకేసులో ఉన్న బొమ్మ ఏ రంగులో ఉందో అదే రంగులో ఇది కూడా ఉంది కదా, మరి ఎందుకు వద్దంటున్నారు? బాబు, ఆ షోకేసులో ఉన్న బొమ్మకి రెండు కాళ్ళు ఉండాలి, కానీ ఒక్క కాలే ఉంది, కానీ దీనికి మాత్రం రెండు కాళ్ళు ఉన్నాయి, ఇది బాగోదు, ఇది బాగుంటుంది. ఈ బాబు అన్నాడు, no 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 no, నాకు ఆ బొమ్మే కావాలి. వెంటనే సేల్స్ మ్యాన్కి ఏం చేయాలో అర్థం కాక షాప్ మేనేజర్ ఓనర్ వచ్చాడు. ఓనర్ వచ్చి ఏంటి గొడవ పడుతున్నారు? సార్, నేను ఈ బాబుకి ఏం చెప్తున్నానంటే ఆ బొమ్మ వద్దురా, ఈ బొమ్మ కొనుక్కో అంటున్నా. ఈ బొమ్మ కొనుక్కో అంటే ఏమంటున్నాడంటే, నాకు ఈ బొమ్మ వద్దు, నాకు ఒక్క కాలు కలిగిన బొమ్మ. వెంటనే ఓనర్ అన్నాడు, మీ అమ్మ నాన్న నన్ను తిడతారయ్యా బాబు అంటే, మా అమ్మ నాన్న తిట్టరు, నాకు మాత్రం ఈ రెండు కాళ్ళు ఉన్న బొమ్మొద్దు, ఆ కుంటి బొమ్మే నాకు కావాలి అనగానే మేనేజర్ అన్నాడు, ఎందుకు నాన్న నువ్వు ఆ బొమ్మే కావాలంటున్నావు? వెంటనే ఏడో తరగతి చదివే బాబు తన ప్యాంటును అలా పైకెత్తాడు. వెంటనే ఓనర్ ఎక్కులు పెట్టుకుని ఏడుస్తున్నాడు, ఎక్కులు పెట్టుకుని ఏడుస్తున్నాడు, ఎక్కులు పెట్టుకుని ఏడుస్తుంటే, అందుకే నువ్వు అడుగుతున్నావా సార్, నాది ప్లాస్టిక్ కాల్ సార్, నేను కుంటోని సార్, మీరు ఆ బొమ్మని ఎలాగైతే పక్కకు పెట్టేశారో, ఎలాగైతే మూలకు పెట్టారో, ఎలాగైతే విసర్జించారో, నన్ను కూడా ఫ్రెండ్స్ పక్కకు పెట్టేశారండి, ఒక మూల తోసారండి. ఆ కుంటి బొమ్మ యొక్క వేదన కుంటోడికే తెలుసు, అందుకే నాకు ఈ బొమ్మ కావాలి. ఎందుకు తెలుసా? ఆయన దేవదూతగా రాలా. మీరు చప్పట్లు కొడుతుండగా యేసయ్య చెప్పేది ఎందుకు మనిషి వచ్చిగా తెలుసా? మనిషికే తెలుసు మనిషి వేదన, మనిషికే తెలుసు మనిషి దుఃఖం, మనిషికే తెలుసు. అందుకనే.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. మీరు ఒక వీడియోను చూశారు, కల్లుతాగిన కోతి, చార్లెస్ జాకోబ్. కోతికి కళ్ళు తాపితే ఎలా ఎగురుతుంటాడో అలా ఎగురుతుంటాడండి. ఒక కథ చెప్పాడు. క్రిస్మస్ అంట రాజకీయ నాయకుల ముందు ఎగురుతూ డ్యాన్స్ చేస్తూ, అతనికి కాలు లేదంట, ఆ కాలుకు కర్ర కావాలంట, దానికి బొమ్మ కావాలంట. ఇవన్నీ కూడా కట్టుకథలు. ఫిలదెల్ఫియా, ఈ కల్లుతాగిన కోతి, కోతికి కళ్ళు దాపితే ఎలా ఎగురుతాడో అలా ఎగురుతూ ఉంటాడండి. ఎవరు? ఈ చార్లెస్ జాకోబ్. ఎగురుతూ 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 డ్యాన్స్ చేస్తూ వాక్యం చెబుతుంటాడు. ఎప్పుడు సరిగ్గా నిలబడడు అతను. అతనికి నరాల బలహీనత, అందుకే ఎగురుతూ ఉంటాడు.
ఈ కల్లుతాగిన కోతి లాంటి మాటలు చాలామంది మాట్లాడుతుంటారు. ఇదంతా కూడా కట్టుకథ. దేవుని వాక్యమును అలా బోధించకూడదు. దేవుని వాక్యము సత్యము, దేవుని వాక్యము జీవము కలిగినది. ఈ జీవము కలిగినటువంటి దేవుని వాక్యాన్ని అలా బోధించి ప్రజలను విభ్రాంతికి గురి చేయకూడదు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద పన్నెండో వచనంలో, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి. చూసారా? ఎందుకనగా దేవుని వాక్యము సజీవమైనది. ఈ సజీవమైనటువంటి దేవుని వాక్యాన్ని చెప్పక ఆ స్టేజి మీద కళ్ళు దాగిన కోతిలాగా క పిట్టకథలు చెప్పి ఎగురుతా ఉన్నాడు, ఎగురుతా ఉన్నాడు. అయితే దేవుని వాక్యము సజీవమైన బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభాజించనంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. అంటే ఈ దేవుని వాక్యము ఎవరికైతే చేతకాదో, ఈ దేవుని వాక్యమును బోధించటానికి చేతకాని వారు, దేవుని వాక్యమును నేర్చుకోని వారు, సత్యము తెలుసుకోని వాళ్ళు ఇలా కళ్ళు దాగిన కోతిలాగా ఎగురుతూ ఉంటారు, ఇలా నాట్యమాడుతూ ఉంటారు. అందుకే పేతురు రాసినటువంటి పత్రిక పేతురు రాసినటువంటి పత్రిక రెండో పత్రిక రెండో అధ్యాయము మూడో వచనంలో, వారు అధిక లోపులై, ఇతను ఎవడంటే లోబి. ఈ లోబి ఏం చెప్పాడంటే అక్కడ దేవుని వాక్యమును చెప్పకుండా ఏదో ఒక కుంటివాడి కథ చెప్పి కళ్ళు దాగిన కోతిలాగా ఎగరటము మనం చూసి ఉన్నాము. వారు అధిక లోబులై ఏమంటున్నాడు? కల్పనా వాక్యములు చెప్పుచు. ఏం చెప్పుచున్నారు వీళ్ళు? కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందరు. చూసారండి, ఏం చేస్తారు వీరు? కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందరు. వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు, వారి నాశనము కునికి నిద్రపోదు. నాలుగో వచనంలో, దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలములలోనికి త్రోసి తీర్పుకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించెను. మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీదకి జలప్రలయమును రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహు మరి ఏడుగురిని కాపాడెను. మరియు ఆయన సొదొమ గొమొర్రా పట్టణములను భస్మము చేసి ముందుకు భక్తిహీనుల వారిని వాటిని దృష్టాంతముగా ఉంచుటకే వాటిని నాశనము విధించెను. దుర్మార్గుల కామ వికార యుక్తమైన నడవడి చేత బహుబాధపడిన నీతిమంతుడగు లోతు తప్పించెను. చూశారండి, ఇదంతా కూడా భక్తిహీనమైనటువంటి బోధ. ఈ భక్తిహీనమైనటువంటి బోధలే ఇవన్నీ కూడా. పూర్వకాలమందు దేవుడు జలప్రలయమును రప్పించి వారందరినీ చంపివేయటానికి కారణమేంటి? భక్తిహీనులు. సొదొమ గొమొర్రాన్ని పట్టణాన్ని కాల్చివేయటానికి కారణమేంటి? భక్తిహీనులు. ఈ మాట ఎందుకు చెప్పుచున్నాడంటే పేతురు, వారు అధిక లోపులై అధిక లోపులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకున్నారని చెప్పుచు దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టలేదు. మనుషుడు పాపము చేసినప్పుడు మానవుని దేవుడు విడిచిపెట్టాడు, అవకాశం ఇచ్చాడు రక్షిం రక్షింపబడటానికి. అయితే ఈ కల్లుతాగిన కోతి ఏమి చెప్పుచున్నాడంటే కల్పనా వాక్యాలు చెప్పుచు, చమత్కారముగా కల్పించుకున్నటువంటి కథలు చెబుతూ, ఇచ్చకపు మాటలు పలుకుతూ, చక్కని మాటలు పలుకుతూ, ఈయన బైబిల్ ఫిలాసఫర్ లాగా దేవుని వాక్యమును నేర్చుకున్నోళ్ళలాగా చెబుతున్నాడు. బేసిక్ బైబిల్ తెలియనటువంటి వ్యక్తి. సహోదరులారా, ఈ కల్లుతాగిన కోతికి బైబిల్ తెలియదని మీరు సత్యం తెలుసుకోండి. సత్యవాక్యాన్ని నేర్చుకోవాలని ప్రభు పేరిట తెలియచేయుచున్నాను. మీ అందరికీ శుభాభివందనములు.